తిరుమలలో అన్నప్రసాదాల పంపిణీపై భక్తులు సంతృప్తిగా ఉన్నారని అన్నప్రసాద విభాగం డిప్యూటీ ఈవో రాజేంద్ర కుమార్ తెలిపారు. బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులకు అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు. నాణ్యతకు ప్రాధాన్యమిస్తూ అన్నప్రసాదం, అల్పాహారం, పాలు, మజ్జిగ భక్తులకు పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించారు. భక్తులకు ఎప్పటికప్పుడు అన్నప్రసాదాలు చేరవేసేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నట్లు అన్నప్రసాద ప్రత్యేక అధికారి శాస్త్రి తెలిపారు.
ఇక్కడ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి ఎక్కడైతే ఎస్టాబ్లిష్డ్ లైన్స్ ఉన్నాయో ఆ ఎస్టాబ్లిష్డ్ లైన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఫుడ్ ఐటమ్స్, బేవరేజెస్, ఉప్మా కూడా సర్వ్ చేశాము, మిల్క్ కూడా. ఇవి కాకుండా మనము టెట్రా ప్యాక్స్లో ఒక జ్యూస్ కూడా వాళ్ళకి ఇచ్చాము. లైన్స్లో వాళ్ళు ఎక్కువసేపు నుంచోవడానికి వీలు ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో రెండు బిస్కెట్ ప్యాకెట్స్ కూడా మనము వాళ్ళ నుంచి ఈ ఈ టెట్రా ప్యాక్తో ఉన్నటువంటి జ్యూసు, అలాగే రెండు బిస్కెట్ ప్యాకెట్స్తో పాటు వాటర్ బాటిల్స్ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో అది కూడా అందించాం. దీనికంటూ ఒక స్పెషల్ డ్రాఫ్ట్ చేసి ఎక్కడ పిలిగ్రిమ్స్ ఏ కాస్త కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా, ఇందాక మన డిప్యూటీ అన్నప్రసాద్ చెప్పినట్టు లక్షలాది మందికి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మొత్తం service, catering service, food and beverages అంతా కూడా అందింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి థర్టీ త్రీ పర్సెంట్ దాకా మనము ఫుడ్ స్టఫ్స్ అంతా కూడా ఇంక్రీజ్ చేశాము.
ఎంతో ప్రముఖమైనటువంటి రెండు అత్యంత ఇంపార్టెంట్ కీలకమైన డిపార్ట్మెంట్స్. ఇప్పటి వరకు మనం ఆరోగ్య శాఖ గురించి తెలుసుకున్న విషయాలు, వాళ్ళు చేసినటువంటి కృషి, ఈ బ్రహ్మోత్సవాల్లో వాళ్ళు ఏ విధంగా తమ వంతు కార్యక్రమాన్ని నిర్వహించారు అత్యద్భుతంగా అనే అంశాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మరొక అత్యంత కీలకమైనటువంటి వింగ్ ఏదంటే అన్నప్రసాదం విభాగం. భక్తకోటికి నిరంతరాయంగా ఎప్పుడు కూడా లేదనకుండా, ఇంట్లో అమ్మైనా లేదంటుందేమో కానీ తిరుమలకు వచ్చే ఏ భక్తుడు కూడా అన్నం లేకుండా తిరిగిపోని చందన మన అన్నప్రసాద విభాగం అధికారులు చాలా చక్కగా మనకు వచ్చే భక్తులకి కడుపు నిండా అన్నం పెడుతూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే, మీకందరికీ ముఖ్యంగా తెలిసిందే.
స్టార్ట్ చేయి, మధ్యలో నీకేం స్టార్ట్ చేసి నేను ఇస్తాను. బాగా మాట్లాడు,
ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేకించి అన్నప్రసాద విభాగం వారు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు భక్తజనానికి అన్న అంశాలను తెలియజెప్పడానికి డిప్యూటీ ఈవో శ్రీ రాజేంద్ర కుమార్ గారు, అదేవిధంగా స్పెషల్ క్యాటరింగ్ ఆఫీసర్.
ఫ్రీగా మాట్లాడు, నీకెందుకు?